యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise the lord. ప్రభునందు ప్రియమైన వారులారా, దేవుని వాక్యంలోకి మనం వెళదాం. 119వ కీర్తన 20వ వచనం నుండి 3 వచనాలు చదువుదాం. నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది, దాని చేత నా ప్రాణము క్షీణించుచున్నది. గర్విష్ఠులను నీవు గద్దించుచున్నావు, నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు. నేను నీ శాసనములను అనుసరించుచున్నాను, నా మీదకి రాకుండా నిందను తిరస్కారమును తొలగింపు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, నీ కృప కలిగిన నీ యొక్క కృపతో మమ్మల్ని నింపండి. ఈ వాక్యం వింటున్న ప్రతి వారికి నాయన ఈ వాక్యమును అర్థం చేయించండి, సహాయం చేయండి, కృప అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థన చేయించున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క కీర్తనకారుని యొక్క ఆశ ఏంటో మనం చూద్దాం కదా. మనందరికీ ఆశలు ఉంటాయి. ఆశలు ఉండటం మనిషికి సహజం. కానీ ఎలాంటి ఆశ కలిగి మనం జీవించాలో ఈ కీర్తనలో చాలా చక్కగా ఉంటుందండి. నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది. నీ న్యాయ విధుల మీద, దేవుని యొక్క న్యాయం, విధి, దేవుని యొక్క కట్టడలు, ఆజ్ఞలు, ఇవంటే మనకు ఆశ కలిగి ఉండాలి. అవేంటి? దేవుని యొక్క న్యాయ విధులు ఏంటి? దేవుడు ఎంత న్యాయంగా ఉంటాడు, ఆయన న్యాయముని ఎలా తీరుస్తాడు ఏంటి? కాబట్టి దేవుని యొక్క న్యాయ విధులను గూర్చి ఆశపడేవారు ఉన్నారా ఈ రోజుల్లో అంటే, అసలు దేవుడు ఆయన నీతి న్యాయం మీద ఆయన సింహాసనం ఉంది. అందుకని ఆయన నీతిని తప్పడు, న్యాయమును తప్పడు. అదే ఆయన జయానికి కారణం. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన వారులారా, దేవుని బిడ్డలైన వారు దేవుని గుణలక్షణాలను ఎరిగితే మనము కూడా ఆ గుణాలను పొందుకొని జీవిస్తే నిజంగా ఈ లోకంలో మనంత ధన్యులు ఎవరు ఉండరు. దేవుని వాక్యం అదే చెప్తుంది. దేవుని యొక్క నీతిని, న్యాయాన్ని, సత్యమును, ప్రేమను, దయను, ఏంటి ఆయన యొక్క సమస్త గుణలక్షణాలు మనకు బోధిస్తుంది దేవుని వాక్యం. కాబట్టి నీ న్యాయ విధులను గూర్చి నేను ఆశ కలిగి ఉన్నాను అంటున్నాడు. ఇక్కడ అంటున్నాడు, దాని చేత నా ప్రాణము క్షీణించుచున్నది. చూడండి, ఇది ఎక్కడ భక్తు అన్నట్లుగా ఉన్నాయి ఈ మాటలు కదా. ఈ మధ్యన ఒక పాట పాడుతున్నాం, ప్రేమలో పడ్డాను, నీ ప్రేమలో పడ్డాను, యేసయ్య ప్రేమలో పడ్డాను అనే ఒక మంచి పాట ఉంది. నిజమే, దేవుని ప్రేమలో పడిన వారికే దేవుని యొక్క న్యాయ విధులను గూర్చి, దేవుని వాక్యాన్ని గూర్చి తృష్ణ కలిగి ఏంటి ప్రతి విషయాన్ని, దేవుని యొక్క వాక్యంలో ఉన్న విషయాలన్నీ తెలుసుకోవాలని మనం ఆశపడతాం. ఇక్కడ ఆశపడమే కాదు, నాకుండే ఆశను బట్టి నేను క్షీణించుచున్నాను, వాటిని బాగా అర్థం చేసుకోవాలని, తెలుసుకోవాలని, పాటించాలని. దేవునికి స్తోత్రం. అది భక్తి అంటే, అది ప్రేమలో పడడం అంటే. చాలా మందికి దేవుని ప్రేమలో పడడం అంటే చాలా మందికి తెలియదు. ఏదో భక్తి చేయాలి, ఆదివారం వెళ్ళాలి, రావాలి, బాప్తీసం తీసుకుంటే చనిపోతే పరలోక రాజ్యం వెళ్తాం అనుకుంటున్నాం. కానీ దేవుని ప్రేమలో పడిన వ్యక్తి దేవుని ఆజ్ఞలను గూర్చి, దేవుని న్యాయ విధులను గూర్చి వాటిని తెలుసుకోవాలని, వాటిని పాటించాలని తృష్ణకొని క్షీణిస్తారు. హల్లెలూయా. కాబట్టి అంత భక్తి జీవితంలో ఉన్నతమైన శ్రేష్టమైన పర్వతానికి ఎక్కిన వాళ్ళు నిజంగా భక్తి కోసమే ఏంటి ఆత్మలో క్షీణిస్తారా? ఆత్మలో క్షీణించరండి. ఈ శరీరాన్ని పట్టించుకోకుండా ఆత్మలో బలాభివృద్ధి పొందుతారు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ చూడండి, గర్విష్ఠులను నీవు గద్దించుచున్నావు, నీ ఆజ్ఞలు విడిచి తిరుగువారు శాపగ్రస్తులు. గర్విష్ఠులను నీవు గద్దించుచున్నావు. దేవునికి దేవుని కృప మీద ఆధారపడేవారంటే చాలా ఇష్టం. దేవునికి ఎవరి మీద కోపం అంటే గర్వం మీద కోపం, గర్విష్ఠుల మీద కోపం. ఎవరికైతే గర్వం వస్తుందో, దేవుడు దీవిస్తే కొంతమందికి గర్వం వస్తుంది, దేవుడు దీవిస్తే కొంతమందికి వినయం వస్తుంది. ఏంటి వినయం కలిగిన వారు ఎంత దేవుడు ఈ లోకంలో ఐశ్వర్యం అంతా ఇచ్చినా సరే వాళ్ళు గర్వపడరు, వినయం ఇంకా తగ్గిపోతారు, ఇంకా తల వంచుతారు కదండి. వారి యొక్క మాట ఇంకా ప్రేమగా ఉంటుంది. కొంతమందికి దేవుడు దీవిస్తే గర్వం వచ్చేస్తుంది, కొమ్ములు వస్తాయంటారు చూసారా. ఏంటి వారి నడక, తీరు, స్టైలు అన్నీ మారిపోతూ ఉంటుంటాయి. దయవుంచి దేవుడు అందరినీ దీవించాలని అనుకుంటాడు, దేవుడు అందరినీ దీవిస్తాడు కూడా. కానీ ఆ దీవించినప్పుడు నువ్వు గర్వపడవద్దు. కాబట్టి ఈ మాటలు వింటున్న వాళ్ళారా, జ్ఞానమును బట్టి కానీ, తెలివిని బట్టి కానీ, అందములకు బట్టి కానీ, దేవుని బట్టి గర్వించొద్దు. గర్వం దేవునికి ఇష్టం లేనిది. గర్విష్ఠులు దేవునికి హేయులు, అసహ్యమట. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, గర్విష్ఠులు నీవు గద్దించుచున్నావు అంటున్నాడు. గర్విష్ఠులను దేవుడు గద్దిస్తాడు తప్పకుండా. నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు. దేవుని ఆజ్ఞలను విడిచిపెట్టి, దేవుని వాక్యం తెలుసున్నా సరే, దేవుడు ఎంత మాట్లాడుతున్నా సరే, ఏంటి పాపం వైపుకు వెళ్ళేవారు, వాక్యాన్ని పట్టించుకుని వారు, ఆజ్ఞలు పట్టించుకుని వారు శాపగ్రస్తులు అవుతారట. అట్లా దేవుడు మనకు రక్షణ ఇచ్చాడు. రక్షణ అంటేనే ఆశీర్వాదం. మనం శాపం పోవటం రక్షణ అంటే. కానీ మరలా దేవుని వాక్యాన్ని కానీ మనం ప్రక్కన పెడితే, దేవుని ఆజ్ఞను కానీ ప్రక్కన పెడితే మనం ఏమవుతామంటే శాపగ్రస్తులం అవుతాం. కాబట్టి అంటే నీ ఆశీర్వాదాన్ని, రక్షణను నువ్వు పోగొట్టుకుంటే నువ్వు శాపగ్రస్తుడివే. ఏంటి, మనం ఎంత భక్తి చేసినా దేవుని రాజ్యానికి వెళ్ళకపోతే ఎందుకు? కాబట్టి ఆలోచించండి. దేవుని మాట ప్రకారం బ్రతికితే మనం నిత్యము రక్షణను పొందుకొని రక్షణలో కొనసాగే వాళ్ళం అవుతాం. ఇంకా 22వ వచనంలో అంటాడు, నేను నీ శాసనమును అనుసరించుచున్నాను, నా మీదికి రాకుండా నిందను తిరస్కారమును తొలగింపుము. ప్రభా, నేను నీ శాసనాల్ని అంగీకరిస్తున్నాను ప్రభా, నీ శాసనాల ప్రకారంగా నేను నడుచుకుంటున్నాను. కాబట్టి నా మీదకి వచ్చే తిరస్కారమును ఏంటి లేకపోతే నిందను ఇవన్నిటిని కూడా తీసివే ప్రభా అని ప్రార్థిస్తున్నాడు. నిజమండి, మనం నీతిగా న్యాయంగా దేవుని వాక్య ప్రకారంగా బ్రతికితే దేవుణ్ణి అన్నిటినీ ధైర్యంగా అడగచ్చు. ప్రభా, నేను వాక్య ప్రకారంగా నడుస్తున్నాను కదా ప్రభా, కాబట్టి నాకు ఈ కార్యం చేయవా, నా మీద నిందలు వస్తున్నాయి ప్రభా తీసివేయవా, నా మీద తిరస్కారం వస్తుంది ప్రభా తీసివేయవా తండ్రి అని నువ్వు ప్రాధేయపడి అడిగితే దేవుడు తప్పకుండా నీ మొన్న ఆలకిస్తాడు. దేవుని వాక్యాన్ని ఎవరైతే ప్రేమిస్తారో, వాక్య ప్రకారంగా ఎవరైతే జీవిస్తారో, నడుస్తారో వారి యొక్క అవసరతలన్నీ కూడా మనం వారు మొరపెట్టినప్పుడు తప్పకుండా దేవుడు తీరుస్తాడు. అట్టి దీవెనలు మనం పొందుకుందాం. నీతితో న్యాయంతో దేవుడు ఉన్నాడు కాబట్టి ఆయనలాగే మనం కూడా బ్రతుకుదాం. దేవుని యొక్క వాక్యాన్ని విడిచిపెట్టవద్దు, వాక్యంలో నడుద్దాం. దేవుడే మనల్ని నడిపిస్తాడు. God bless you. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, నీ వాక్యం ద్వారా మాట్లాడుతున్నా ప్రతి మాటను బట్టి నీ నామాన్ని మహింపరుస్తున్నాం. నీ వాక్యమే మాకు దీవెన నాయన. అట్టి దీవెనలతో మమ్మల్ని నింపి కృపతో నింపమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న అవినాష్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. తనకింకా మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, తన తలాంతును దేవుడు దీవించును గాక. అలాగే ఈరోజు రక్షణ పుట్టినరోజు జరుపుకుంటున్న బ్రదర్ సూరిబాబుని దీవించి తన రక్షణలో సంపూర్ణంగా ఎదిగేటట్లుగా, ఆత్మీయతలో అన్ని విషయాల్లో సూరిబాబు తన కుటుంబం దీవెన పొందేటట్లుగా మరి దేవుడు వారిని ఆశీర్వదించును. God bless you.